హాయ్ అండి. పక్క రాష్ట్రంలో ఉన్న ధనికులు, ఆగర్భ శ్రీమంతులు, పది తరాలు కూర్చుని తిన్నా కానీ కరిగిపోని ఆస్తులు ఉన్నవాళ్ళు, మహానుభావులు అందరూ కూడా వాళ్ళందరూ ఉండి వాళ్ళు ఏం చేస్తారంటే, ఎందుకు ఇంత చెబుతున్నాను ఆగర్భ శ్రీమంతులని, ఇంత ధనికులని అంటున్నానంటే, వాళ్ళు తెల్లవారు లేస్తే పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్కి వెళ్ళాలంటే వాళ్ళు హెలికాప్టర్లు లేనిదే వెళ్ళరు, వెళ్ళలేరు. ముఖ్యం ముఖ్యంగా ఇప్పుడు ఈ ఈ ఎలక్షన్ టైంలో వాళ్ళు హెలికాప్టర్లే బాగా ఉపయోగించుకుంటున్నారు. కాబట్టి ఏంటంటే మళ్ళీ పేదలు పెత్తందారులు అని కి మధ్యలో మధ్యలో గొడవ ఉన్న యుద్ధం అని అందుకే అంటారు. ఎందుకంటే వీళ్ళందరూ పెత్తందారులు, వీళ్ళందరూ చక్కగా సంపాదించుకుని అక్కడ అన్ని అన్నీ చక్కగా ఆస్తులు పాస్తులు స్థిరాస్తులు అవన్నీ కలిపెట్టుకుని అన్నీ కూడగట్టుకుని ఆ చక్కగా అన్నీ కూడబెట్టుకుని ఇక్కడికి వచ్చేసి రాజకీయాలు చేస్తారు. ఇక్కడికి వచ్చి డబ్బు సంపాదించుకోవాలంటే ఆంధ్రప్రదేశ్లో డబ్బు సంపాదించుకోవాలి, అక్కడి నుంచి అక్కడ కాక లేదు అంటే అక్కడే ఉండి వాళ్ళు చక్కగా అన్నీ కూడాను. ఎందుకు మన పవన్ కళ్యాణ్ ఉన్నాడు, అక్కడి నుంచి హెలికాప్టర్లో రా రావాలనుకున్నాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత, కొంత బయలుదేరిన తర్వాత అంటే హెలికాప్టర్లో వాళ్ళు పోలీసులు ఇవ్వలేదు, పర్మిషన్ ఇవ్వలేదని చెప్పి దుమ్మెత్తిపోసాడు. అంటే ఏంటంటే ఆయన గారు పాపం హెలికాప్టర్ లేనిదే రాలేడు, సుమ సుకుమారుడు సుకుమారుడు సున్నిత హృదయుడు, సున్నిత సున్నితమైన మనుషు మనిషి కాబట్టి ఆయన రాలేదు. అట్లాగే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఈ కూటమి జై జనసేన కావచ్చు, జనసేన అంటే ఏముంది లేని తెలుగుదేశం పార్టీ టూ అంటాను నేనైతే. అయితే బాలకృష్ణ వచ్చాడు, తన తను స్పెషల్ హెలికాప్టర్లో. తర్వాత భువనేశ్వరి గారు కూడా చాలా పాపం ఆవిడ ఇంతకుముందే ఒక వీడియోలో చెప్పుకున్న ఆవిడ చాలా ఉత్సాహవంతురాలు, చాలా చాలా తాపత్రయపడుతూ ఉంటుంది ఆవిడ మంచిగా స్పీచ్ ఇవ్వాలని. ఆవిడకి ఏమన్నా చక్కగా కొంచెం అంటే ఇంకా ఇప్పుడు తెలుగు ఏం నేర్చుకుంటుంది కానీ పాపం ఆవిడ అరవై దాటి అరవై సంవత్సరాలు దాటిన తర్వాత ఇంకా అవి ఇవి కొత్త కొత్త లాంగ్వేజ్ నేర్చుకోవాలంటే చాలా తక్కువ, చాలా కష్టం. అందులో ఏంటంటే ఆవిడ పెద్ద బిజినెస్ ఉమెన్ కాబట్టి ఆవిడకి ఎన్నో వ్యాపకాలు, ఎన్నో యావగేషన్స్ ఉంటాయి కాబట్టి కష్టం ఇప్పుడు. కాకపోతే ఏంటంటే ఆవిడ ఆవిడకి ఏదో సరదా తీర్చుకోవాలి కాబట్టి ఏదో వెళ్తున్నది పాపం. ఆవిడ కూడా హెలికాప్టర్ ఉంది, నేను తప్పకుండా తమ్ తమ్నేల్లో పెడతానండి. తర్వాత లోకేష్ కూడాను తను కూడా హెలికాప్టర్లో వెళ్ళాడు, పవన్ కళ్యాణ్ కూడా వెళ్ళాడు, నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వెళ్ళారు. వీళ్ళందరూ కూడా ఏంటంటే గొప్పవాళ్ళు, చాలా పెత్తందారులని నేను అనలేండి, ఎందుకంటే నా నాకు అవసరం లేదు వాళ్ళు పెత్తనాలు చేసేవాళ్ళ పెత్తందారులా ఏంటి అనేది. కానీ ఏంటంటే ఆగర్భ శ్రీమంతులు వీళ్ళు చాలా చాలా అసలు ఎంతో చంద్రబాబు నాయుడు గారు కూడా ఆగర్భ శ్రీమంతులు, చాలా పెద్ద అసలు బార్న్ విత్ సిల్వర్ స్పూన్ కదా అట్లాగా. అందుకని వాళ్ళ పాపం ఆయన ఆయన సరే వయసు రీత్యా కూడా అట్లా వెళ్ళకూడదా అంటే ఆయన వయసులో ఉన్నప్పుడు ముప్పై థర్టీ ఫార్టీస్లోను ఫిఫ్టీస్లో ఉన్నప్పుడు కూడాను ఆయన ఇట్లాగే ఆయన వయ భోగాలు అనుభవించాడు ఆయన చీఫ్ మినిస్టర్ పోస్ట్ పెట్టుకుని. తర్వాత ఈ పవన్ కళ్యాణ్ ఈ మధ్య కొంచెం బాగా రాజకీయాల్లో చేరిన తర్వాత ఎక్కువగా డబ్బులు సంపాదించుకుంటున్నాడు, బాగా ఎక్కువగాను. ఎందుకంటే చాలామంది రాజకీయ నాయకులు, టీడీపీ నాయకులు కావచ్చు, లేకపోతే టీడీపీ చెప్తే తీస్తున్న సినిమా సినిమా వాళ్ళు కొంతమంది సినిమాలు తీసి ఆయనకి ఆ విధంగా ఆయనకి లబ్ధి చేకూర్చారని కూడా కొంతమంది మాటలు అంటూ ఉంటారు. అది మరి మనకు తెలియదు కాబట్టి అది దాని గురించి మనం దాని మీద మనం ఎక్కువ స్ట్రెస్ చేయటం లేదనమాట. కాబట్టి వీళ్ళందరూ కూడాను అసలు ఏదో మ్యూజిక్ పీపుల్ అని, మ్యూజిక్ వాళ్ళని మ్యూజిక్ పీపుల్ అని, లేకపోతే అట్లా అంటారు కదా, బ్యాండ్ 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 వాళ్ళు అని అంటారు కదా, అట్లాగ వీళ్ళు ఏంటంటే హెలికాప్టర్ హెలికాప్టర్ పీపుల్ అనమాట. అంత స్పెషల్ ఫ్లైట్స్ పీపుల్ అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఏం లేదు, డబ్బులు అంటే ఏం లేదు గొప్ప, అసలు మామూలు పేదవాడు. అందుకే గోనె సంచీలు మోసేవాళ్ళు అని కూడా పాపం ఆయన బా ఆయన చాలా జోక్ చేశారు పాపం చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి కాబట్టి ఏంటంటే ఎందుకంటే నిజమే కదా మరి, స్పెషల్ ఫ్లైట్స్లోనూ లేకపోతే హెలికాప్టర్లలో, సొంత హెలికాప్టర్లలో, లేకపోతే స్పెషల్ హెలికాప్టర్స్లో తిరిగే వాళ్ళకి మరి వాళ్ళంటే అట్లాంటివంటే జనాలంటే చులకనగానే ఉంటారు, లేకపోతే తోకలు కత్తిరిస్తామని అంటారు, లేకపోతే ఎస్సీల్లో ఎస్టీలలో కుటుంబాల్లో పుట్టాలని ఎవరు ఎవరు మాత్రం ఎందుకు అనుకుంటారు, ఎట్లా అనుకుంటారు అని కూడాను ఆయన అనుకో అనుకుంటు ఎందుకు ఎందుకంటే విసుగొస్తుంది పాపం ఇట్లాంటి వాళ్ళు. ఆగర్భ శ్రీమంతులకి ఏంటంటే ఇట్లాంటి పేదవాళ్ళని చూస్తే విసుగొస్తుంది, అందుకే వాళ్ళని దూరంగా పెడుతూ ఉంటారు. కానీ వాళ్ళ వాళ్ళు వాళ్ళే వాళ్ళు వేసే ఓట్లతోనే మనం ఇక్కడ ఇంత సంపాదించుకున్నాము, పేరు ప్రతిష్టలు డబ్బు అన్ని హంగులు అన్నీ సంపాదించుకున్నాము, పైగా వాళ్ళ మూలంగానే మనం హెలికాప్టర్లు కొనుక్కోగలిగాము. ఇప్పుడు మనం మనం ఇంతకుముందు మనం వీడియో చేసుకున్నాము, త్రిపురనేని త్రిపురనేని చిట్టి చెప్పినట్టుగాను దుబాయ్లోను సింగపూర్లోను ఆయన బోల్డు ఆస్తులు సంపాదించుకున్నాడు. అదేమంటే సంపద సృష్టిస్తా సృష్టిస్తా అన్నావు, ఏం సృష్టించావు నువ్వు అసలు? నీ నీకు నువ్వు సంపద సృష్టి సృష్టించుకున్నావు కానీ, లేకపోతే నీ అనుయాయులకి సృష్టించుకున్నావు కానీ అన్నట్టుగాను మరి ఆయన అంత సంపద సృష్టించుకున్నాడు. కాబట్టి అందరు చూసే చూస్తే వెటకారం వేళాకోళంగా ఉంటుంది. మరి ఇప్పుడు నేనైతే చెప్ చూపి పెడతానండి ఈ ఈ నా త ఇది నేను థంబ్నెయిల్లో నేను ఈ ఈ ఫోటో పంపి ఈ ఐదుగురు ఫోటోలు పంప ఎట్లాగో అడ్జస్ట్ చేయడానికి ప్రయత్నిస్తాను. కానీ మీరు కూడా చూడండి, మీరు కూడా కొంచెం అడ్జస్ట్ చేసుకుని కంటిని అడ్జస్ట్ చేసుకుని కాస్త ఆ చిన్న థంబ్నెయిల్ ఉంటుంది కాబట్టి, చిన్నగానే ఉంటుంది కాబట్టి ఆ చిన్న స్క్రీన్లో నుంచి ఎట్లా ఉంటుందో మరి చూసుకోండి జాగ్రత్తగాను. లేకపోతే కనుక ల్యాప్టాప్లో కానీ ఏదన్నా ఉంటే ఈ వీడియో చూ మొదలు పెడితే అది ఆ థంబ్నెయిల్ బాగా కనిపిస్తుంది. ఇంకొక మంచి టైప్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.